పద్మశాలి ముద్దుబిడ్డ, యంగ్ డైనమిక్ లీడర్, ప్రజా సమస్యలు తన సమస్యలుగా భావించే మనసున్న కాంగ్రెస్ లీడర్ పున్నా కైలాష్ నేత నల్గొండ జిల్లా డిసిసి అధ్యక్షునిగా ఎన్నికైన శుభ సందర్భంగా Swaraj News నేతన్న టీవీ పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రంగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినప్పటికీ పార్లమెంట్లో కూడా విపక్షాలను ఏకం చేసి బిల్లు సాధించేలా కృషి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వందేనని, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న 60% బీసీల్లో కనీసం 42% రిజర్వేషన్ కల్పించేలా కేంద్ర ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేశారు. అన్ని పార్టీల్లో ఉన్న బీసీ నాయకులు ఏకమై బీసీ హక్కుల సాధనకు కృషి చేయాలని కోరారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
రాష్ట్ర ప్రభుత్వము వెంటనే రద్దు చేయాలని జీవో 46 ప్రకారంగా ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థలలో కూడా 23% కూడా బీసీలకు మరి న్యాయం జరగలేదు కాబట్టి మరి ఒక ఆ జీవోను సవరించి న్యాయం జరిగేటట్టుగా చూడాలని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ బీసీలకు అమలు చేయాలి. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏమైతే 42% రిజర్వేషన్ వర్తించడం లేదని ఇప్పుడు ఈ స్థానిక సంస్థ ఎన్నికలల్లా, కాబట్టి దీన్ని కేవలం బీజేపీ గవర్నమెంటే అడ్డుకుంటుంది. ఆ గవర్నమెంటు బండి సంజీవ్ కానీ, ఈటల రాజేందర్ కానీ దీన్ని పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి బీసీలకు న్యాయం చేకూర్చే విధంగా వీళ్ళు బీసీ నాయకులు కాబట్టి ఆర్ కృష్ణయ్య కానీ, ఆర్ కృష్ణయ్య సుధా దాదాపు బీసీ నాయకులను బీసీ ఐక్యత కోసం ఎప్పటి నుంచో పోరాడి పోరాడి ఇప్పుడు అన్యాయం జరిగే మూమెంట్ల దాదాపు ఆయనే బీజేపీ గవర్నమెంట్కు సరెండర్ అయ్యి వాళ్లకు మద్దతుగా వండుకుంటూ బీసీలకు అన్యాయం చేసే స్థితికి ఆయన దిగజారిండు.
పార్లమెంట్లో బిల్లు పాస్ చేయాలి.
కాబట్టి ఆర్ కృష్ణయ్య ఎక్కడ కానీ దాదాపు బీసీలు క్షమించద్దు. ఆర్ కృష్ణయ్య దాదాపు ఎక్కడ నానా కానీ బీసీలు దగ్గర రానియకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి మన కరీంనగర్ జిల్లాలో బండి సంజీవ్ కానీ, ఈటల రాజేందర్ కానీ చొరవ తీసుకొని చొరవ తీసుకొని దీనికి పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి నరేంద్ర మోడీతోని మాట్లాడి బీసీలకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటాను.
స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లలో బీసీలకు అన్యాయం జరుగుతున్నటువంటి సందర్భంలో గత కొన్ని నెలలుగా ఉద్యమాలు చేస్తూ వస్తున్నప్పటికీ కూడా 42% రిజర్వేషన్ను అమలుపరచడంలో ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కొంత చిత్తశుద్ధి చూపలేదనేటువంటి భావనతో బీసీ జేఏసీ నాడు పనిచేయడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు హుజురాబాదులో ఈ అంబేద్కర్ కూడలి వద్ద 42% రిజర్వేషన్ సాధించుకునేటువంటి క్రమంలో ఈరోజు మేము ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఒకనాడు రాష్ట్ర ప్రభుత్వము కామారెడ్డిలో డిక్లేర్ చేసిన విధంగా 42% అమలుపరచాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది, దీనిని కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. రాష్ట్ర ప్రభుత్వము శాసనసభలో బిల్లు చేసినప్పటికీ కేంద్రంలో పార్లమెంటులో అఖిల భారత స్థాయిలో అఖిల పక్షాలను కూడగట్టుకొని పార్లమెంటులో వాయిస్ వినిపింపజేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. 60% ఉన్నటువంటి బీసీలు దేశ జనాభాలో కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించి కనీసం 42% కొట్లాడుతున్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించాలని, ఏది ఎట్లున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము దొందు దొందు అనే విధంగా కాకుండా బీసీలకు స్థానిక సంస్థలలో విద్యా ఉద్యోగ రంగాలలో 42% సాధించేంత వరకు ఈ రాష్ట్ర శాఖ ఇచ్చేటువంటి పిలుపు మేరకు హుజురాబాద్లో మేము ఎప్పుడు కూడా మాకు న్యాయం జరిగేంత వరకు పోరాటాలు చేస్తూనే ఉంటాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడము, ఈ నిర్వహిస్తున్నటువంటి క్రమంలో కూడా బీసీలకు ఉన్నటువంటి 23% కూడా తగ్గించడం జరిగిందనే దాన్ని కూడా ఒక స్టాటిస్టికల్గా ఒక సాంకేతికంగా దాన్ని మరి సరిచేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఆనాడు కామారెడ్డిలో డిక్లేర్ చేసిన ప్రకారంగా 42% ప్రకటించిన తర్వాతనే ఎన్నికలకు పోల్సినప్పటికీ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఎన్నికలు నిర్వహించడం చాలా విచారించదగ్గ విషయం. బీజేపీ ప్రభుత్వం అది ఏ గవర్నమెంట్ కానీ ఏ ప్రభుత్వం కానీ ఏ పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అయినప్పటికీ కూడా బీసీ నాయకులుగా ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా బీసీ నాయకులు బీసీల కొరకు సామాజిక పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ అందరిపైన ఉంది. అవసరమైతే బీసీలకు న్యాయం జరగడానికి వాళ్ళు పదవులను తృణప్రాయంగా భావించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మేము వారు గుర్తు చేస్తున్నాం. అది బీజేపీ పార్టీ కానివ్వండి, అది కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, అది బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఆ పార్టీలలో ఉన్నటువంటి బీసీ ప్రజాప్రతినిధులు ఈ బీసీలకు న్యాయం జరిగేంత వరకు వాళ్ళు కూడా మరి రోడ్డుకు వచ్చి ఉద్యమించాల్సిన అవసరం ఉంది. మేము 42% సాధించుకునేంత వరకు కూడా రాష్ట్ర నాయకత్వం యొక్క పిలుపు మేరకు మా ఉద్యమాలను ఇంకా కూడా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మీకు మేము ప్రభుత్వానికి డిమాండ్ రూపం లోపల విజ్ఞప్తి చేస్తున్నాం.